బీడీ కార్మికులకు గుర్తింపు కార్డులు, బీడీ కార్మికులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. బీడీ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. బీడీ కార్మికులకు పెన్షన్లు ఇవ్వాలి. బీడీ కార్మికులకు పెన్షన్లు ఇవ్వాలి. బీడీ కార్మికులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. బీడీ కార్మికులకు గుర్తింపు కార్డులు.
బీడీ కార్మికుల ఐక్యత! బీడీ కార్మికులందరికీ గుర్తింపు కార్డులు, బీడీ కార్మికులందరికీ గుర్తింపు కార్డులు, బీడీ కార్మికులందరికీ గుర్తింపు కార్డులు, బీడీ కార్మికుల కుటుంబాల పిల్లలకు స్కాలర్షిప్లు, బీడీ కార్మికుల కుటుంబానికి స్కాలర్షిప్లు.
కదిరి పట్టణంలో 5,000 మంది దాకా బీడీ కార్మికులు బీడీ తయారీ రంగంలో పనిచేస్తున్నారు. వీరిలో 99% ముస్లిం మైనార్టీలే ఉన్నారు. ఏళ్ల తరబడి బీడీ పని చేస్తున్న కార్మికులు శ్వాసకోశ, టీబీ, తీవ్రమైన నడుము నొప్పి, కంటి చూపు తగ్గడం లాంటి అనారోగ్య సమస్యలతో వారి సంపాదనలో అత్యధిక భాగం వారి ఆరోగ్యం కోసమే ఖర్చు పెట్టుకుంటున్నారు. ఖర్చు పెట్టుకుంటున్న దయనీయ పరిస్థితి ఉంది. వీరు నివసించే ప్రాంతాలు నిజాంవలి కాలనీ, గాంధీనగర్, కంచుకోట, జోగుపాలెం, ఒలీసా రోడ్డు, ఇట్లాంటి ప్రాంతాల్లో సరైన మౌలిక సదుపాయాలు, రోడ్డు, మంచినీటి సమస్యలు కూడా ఉన్నాయి. బీడీ కార్మికులు ఎక్కువ భాగం బాడిగలలోనే ఉన్నారు. బీడీ కార్మికుల సంక్షేమం కోసం ఉన్న పథకాలను, చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. వీటిని పునరుద్ధరించాలని బీడీ అండ్ సిగార్ వర్కర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. బీడీ కార్మికుల సమస్యలను, డిమాండ్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తీసుకెళ్లాలని కోరుతున్నాం. డిమాండ్స్ నెంబర్ 1, సంక్షేమ
అందువలన ప్రతి జిల్లా ఆఫీసర్ కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అందుబాటులో ఉండాలి. యాక్చువల్గా సార్ రావాల్సి ఉంది. అనుకోకుండా మినిస్టర్ ప్రోగ్రాం పడింది. ఈ సమస్య కూడా జిల్లా ఆఫీసర్ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం. ప్రజల కోసమే మేము పోరాటం చేయాలి కూడా. ఈ విషయాన్ని.
CITU state leader sir,
బీడీ కార్మిక సంఘం స్టేట్ కన్వీనర్. ఈరోజు సత్యసాయి జిల్లాలో కదిరి పట్టణంలో బీడీ కార్మికులు వేలాది మంది పనిచేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్నారు. ఈరోజు బీడీ కార్మికుల పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి ఉంది.
ఇట్లాంటి పరిస్థితుల్లో కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బీడీ కార్మికులకు ఉన్నటువంటి 1966 చట్టం అయితేనేమి, సంక్షేమ నిధికి సంబంధించి అయితేనేమి కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. దీన్ని పునరుద్ధరించాలని కోరుతున్నాం. అదేవిధంగానే ఈరోజు బీడీ ఉత్పత్తుల మీద, బీడీ ఆకు, బీడీ సంబంధించినటువంటి తయారీ దీని మీద 28% జిఎస్టీ వసూలు చేస్తూ ఉంది కేంద్రము. మరి ఆ జిఎస్టీ నుంచి అయినా వీళ్ళకి నిధులు ఇవ్వండి, సంక్షేమ నిధులకు ఇవ్వండి. అదేవిధంగా బీడీ కార్మికులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని కోరుతున్నాం. వాళ్ళ బతుకు చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వాలా? వీరు ఎన్నో సంవత్సరాలుగా ఇల్లు, ఇళ్ల స్థలాల కోసం మరి చేస్తూనే ఉన్నారు. వీళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా లేనటువంటి పరిస్థితి. అందుకే అదేవిధంగా టిడ్కో నిర్మించిన ఇల్లు కూడా డబ్బులు కట్టించుకున్నారు, కానీ ఇంతవరకు ఇల్లు రానటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్యలన్నింటినీ బీడీ కార్మికులకు 50 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా తెలంగాణలో మాదిరి పెన్షన్ కూడా వీళ్ళకి బీడీ కార్మికులందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. సిఐటియుగా దేశవ్యాప్తంగా బీడీ కార్మిక సంఘం దేశవ్యాప్తంగా బీడీ కార్మికుల పరిస్థితుల మీద వాళ్ళకి అదేవిధంగా వాళ్ళకు వైద్య సాయం కోసం ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి కదిరిలో నిర్మించాలి, ఒక ఆసుపత్రి బీడీ కార్మికుల కోసం నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఈ కార్మికులకు వసతులు కలగజేయాలని, ఈ కుటుంబాలకు అవన్నీ కల్పించాలని. ఈరోజు విపరీతమైన ధరలు పెరిగాయి. ఈరోజు ఆయిల్, వంట నూనె 100 రూపాయలు ఉన్నటువంటి 140 రూపాయలు అయింది. పామాయిల్ 135 రూపాయలు అయింది, 160 అయింది. మరి ఈ ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. మరి వీరి యొక్క వేతనాలు చూస్తే 1000కి 200, 220 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. చాలీ చాలని పరిస్థితి ఉంది. కుటుంబాలు జరగడం అనేది చాలా కష్టంగా ఉంది. అందుకనే కనీస వేతనం కూడా అమలు చేయాలని, ఈ గుర్తింపు కార్డులు ఇవ్వాలని, వీరందరికీ కూడా బీడీ సంక్షేమ నిధిని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే రద్దు చేసిందో దాన్ని పునరుద్ధరించాలని ఈరోజు Beedi and Cigar Workers Union CIT ఆధ్వర్యంలో కదిరి పట్టణంలో అసిస్టెంట్ లేబర్ కమిషనర్ ఎదుట ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని బీడీ కార్మిక సంఘం రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ ఉద్యమాన్ని ఈ కార్మికుల, బీడీ కార్మికుల కోసం ఈ ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు, వాళ్ళ టిడ్కో నిర్మించినటువంటి ఇల్లు ఇచ్చేంత వరకు వీరందరికీ కూడా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈరోజు ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.